అందరికీ నమస్కారం. Gnana Setu ఆధ్యాత్మిక ఛానల్కు స్వాగతం. ముందుగా Gnana Setu ఆధ్యాత్మిక ఛానల్ చూస్తున్న వారందరూ కూడా ఛానల్ను లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. వేదాలు, పురాణాలు, ఇతిహాసాలు, ఉపనిషత్తులు, శాస్త్రాలు ఇవన్నీ మనం నిత్యం పాటించే ధర్మాలను బోధిస్తుంటాయి. నిత్య జీవితంలో ధర్మాధర్మాలకు సంబంధించి మనకు అనేక సందేహాలు కలుగుతుంటాయి. వాటన్నిటికీ Gnana Setu ఆధ్యాత్మిక ఛానల్ ద్వారా సమాధానాలు తెలుసుకుందాం. నిత్య జీవితంలో మనకెదురయ్యే అనేక ధర్మ సందేహాలకు జ్యోతిష్యానికి సంబంధించి ప్రముఖ జ్యోతిష్య వేద పండితులు గణపతి శివాచార్య స్వామి గారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
శివోహం.
గురుగారు, ఈ నెల 28 Sanithrayodasi ఉంది కదా, మరి అసలు Sanithrayodasi గురించి పూర్తి వివరాలు మీ ద్వారా తెలియచేయండి.
రానున్నటువంటి అనగా December 28వ తారీఖు శనివారం Sanithrayodasi, అలానే జనవరి 11వ తారీఖు 2025వ సంవత్సరం మనకి మరొకసారి Sanithrayodasi ప్రాప్తించింది. ఈ Sanithrayodasi నాడు ముందుగా శనేశ్వరుణ్ణి ప్రధానంగా మనం పూజించవలసిన ఆవశ్యకత ఉంది. అది ఏమిటయ్యా అంటే ఆ పూజా విధానాన్ని కూడా మనం క్లుప్తంగా తెలుసుకుందాం. అయితే Sanithrayodasi అనగానే ఎంతోమంది కేవలం శనేశ్వరుడికి మాత్రమే పూజిస్తారు, మిగతా 8 గ్రహాలని కూడా వదిలేస్తారు. మనం ఈ నవగ్రహాలు అన్నప్పుడు నవగ్రహాలని కూడా మనం పూజించాలి. కాకపోతే శనేశ్వరుడికి చక్కటి నల్లటి నువ్వులతో చేసినటువంటి నువ్వుల నూనెని స్వామివారికి సమర్పించడం అనేటటువంటిది స్వామివారికి బాగా ప్రీతికరమైనటువంటి శని తైలాభిషేకం. అలానే ఎంతోమందికి తెలియని విషయం ఏమిటంటే పంచామృతాలు అనేటటువంటివి ఈశ్వరుడికి మాత్రమే కాదు, ఈ నవగ్రహాలకు కూడా మనము అభిషేకం చేసుకునవచ్చు. పంచామృతం అంటే ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి, తేనె, పంచదార, ఈ ఐదుటితో కూడా అభిషేకం చేసుకోవచ్చు నవగ్రహాలకి కూడా. అలాగే ఆ తదుపరి నల్లటి నువ్వుల ద్వారా సేకరించినటువంటి నల్లటి నువ్వుల నూనెతో శనేశ్వరుడికి అభిషేకము, మిగతా 8 గ్రహాలకి కూడా నీటితో అభిషేకం చేయవచ్చును. అలాగే వాటికి వాటికి ఏ గ్రహాలకి ప్రీతికరమైనటువంటి రంగు మనకి విడివిడిగా ఉంటాయి. మీరు ఏదైనా వస్త్రాలయానికి వెళ్ళి, అంటే వస్త్రాలు మనం కొనుక్కునేటువంటి షాప్ దగ్గరికి వెళ్ళి నవగ్రహాలకి సంబంధించిన వస్త్రాలు ఇమ్మంటే వారు 9 రకాలైనటువంటి రంగులతో కూడిన వస్త్రాలని మనకి ఇవ్వడం జరుగుతుంది. ఈ స్వామివారి అభిషేకం అయిన తర్వాత, స్వామివారు అనగా ఇక్కడ నవగ్రహాలకు కూడా అభిషేకం అయిన తర్వాత ఈ 9 రకాలైన రంగుల గల వస్త్రాన్ని వారికి అలంకరింపజేసి గంధము, కుంకుమ, తర్వాత కాస్త పూలమాలని సమర్పించి ఆ తదుపరి ధూప దీప నివేదన. అయితే నవగ్రహాలకి ఒక్కొక్క గ్రహానికి ఒక్కొక్క ధాన్యం ప్రీతి. అలానే మనం ఏ గ్రహానికి ఏమిటంటే సూర్యుడికి గోధుమలని, చంద్రుడికి వడ్లు లేదా బియ్యము, అలాగే అంగారకుడికి అనగా కుజుడికి కందులు, బుధుడికి పెసలు, గురుడికి శనగలు, శుక్రుడికి బొబ్బర్లు, శనేశ్వరుడికి నల్ల నువ్వులు, బెల్లము, అలాగే రాహుకి వచ్చేసేసి మినువులు, కేతువుకి వచ్చేసి ఉలవలు. ఈ ప్రకారంగా నవధాన్యాలని కూడా విడివిడిగా ఏ గ్రహానికి ప్రీతిగా ఆ గ్రహానికి 50-50 గ్రాముల చొప్పున నివేదన చేయాలి. నివేదన చేసి స్వామివారికి నివేదన చేసి అక్కడ మనం చేతనైనటువంటి కొబ్బరికాయ నివేదన పెట్టచ్చు, అలాగే తాంబూలాలు ఇవ్వచ్చు. ఈ ప్రకారంగా ఇచ్చి నీరాజ మంత్రపుష్పాలతో ఈ యొక్క పూజని పూర్తి చేసుకుని స్వామివారు అనగా మళ్ళీ చెప్తున్నానమ్మా, నవగ్రహాలు మనం ఎవరైతే పూజిస్తామో వారిని స్వామిగా మనం భావించి పూజ చేస్తాం కాబట్టి స్వామిగా మనం పూజించి వారి యొక్క అనుగ్రహాన్ని మనం పొందవచ్చు. అయితే ఇక్కడి నుంచి ఎటువంటి తీర్థప్రసాద సేకరణ అనేటువంటిది ఉండదు కాబట్టి అక్కడే మనం విడిచిపెట్టేస్తాం. ఈ ప్రకారంగా మనం శనేశ్వరి యొక్క పూజ చేసుకుంటాం. అలాగే ఈ యొక్క Sanithrayodasi నాడు వారికి అభిషేకం చేయటం వల్ల వచ్చేటువంటి లాభాలు ఏమిటయ్యా అంటే, శన్యారిష్టే సంప్రాప్తే శని పూజాంచ కారయేత్ శని ధ్యానం ప్రవక్ష్యామి యజమానస్య ప్రాణపీడోపశాంతయే. మనకి ఈ నవగ్రహాలు కూడా 9 రకాలైనటువంటి మన జీవితంలో ప్రథమ భాగాన్ని పోషిస్తూ ఉంటాయి. సూర్యుడు ఆత్మని, చంద్రుడు మనస్సుని, కుజుడు మనకు ఉన్నటువంటి అప్పులు అవ్వచ్చు, లేదా భూ సమస్యలు అవ్వచ్చు, మన రక్తానికి సంబంధించిన అవ్వచ్చు, వీటన్నింటినీ కూడా కుజుడు. అలాగే బుధుడు బుద్ధిని, గురుడు చక్కటి పుత్ర సంతానాన్ని, ఆయుష్ని, మంచి భవిష్యత్తుని, అలాగే మంచి స్థానాన్ని, మంచి స్థాయిని, మంచి విద్యని, మంచి చక్కటి మన మ్యాథమెటిక్స్ అంటుంటాం కదా ఆంగ్లంలో, ఇంగ్లీష్లో, అటువంటి మ్యాథమెటిక్స్ని కూడా చక్కటి లెక్కల్ని కూడా మనకి ప్రసాదించేటువంటి వాడు గురుడు. అలాగే శుక్రుడు భార్యాభర్తల మధ్య చక్కటి సఖ్యతని, సుఖం, సౌఖ్యం, భోగం, భాగ్యం ఈ నాలుగిటికి కూడా శుక్రుడు అనుగ్రహిస్తాడు. అలాగే శనేశ్వరుడు ప్రాణాన్ని, రాహు చక్షువులు అంటే బయటికి కనిపించేటువంటి అవయవాలన్నింటి కూడా అధిపతి రాహు. అలాగే కేతువు మనకి జ్ఞానాన్ని జ్ఞానమైనా అజ్ఞానమైనా మన కేతువు ద్వారానే మనకి ప్రసాదింపబడుతుంది. అలాగే ఇటువంటి 9 కూడా ఈ నవగ్రహాలు కూడా మన జీవితంలో మన నిత్య జీవనానికి సంబంధించి 9 రకాలైనటువంటి పోషకాన్ని వాటి పోషిస్తూ ఉంటాయి. అయితే ఈ 9 గ్రహాల్లో ప్రధానంగా ప్రాణం ఉంటేనే మిగతా 8 కూడా మనం అనుభవించగలిగేది. కాబట్టి శనేశ్వరుడు ప్రాణానికి అధిపతి కాబట్టి ఆనాడు ఒక శనేశ్వరుడు మాత్రమే కాదు, ఈ నవగ్రహాలని కూడా పూజించడం ద్వారా ఇవన్నీ కూడా మనకి ప్రాప్తిస్తాయని చెప్పి మనకి శాస్త్రం ద్వారా మనం తెలుసుకోవచ్చు. అలానే ఆనాడు ముఖ్యంగా ఈ Sanithrayodasi నాడు కాస్త వీలుంటే ఈ ముఖ్యంగా అష్టమ శని, అర్ధాష్టమ శని, ఏలినాటి శని, సంకట శని, ఇలాగే శనేశ్వరుడు ద్వారా ఎంతోమంది అనారోగ్య బాధలు పడుతూ ఉంటారు. వారందరికీ కూడా మేము ఇచ్చే సలహా ఏంటంటే సహస్ర తిలహోమం అనేటటువంటి శనేశ్వరుడికి సంబంధించింది ఉందమ్మా. కాబట్టి ఈ యొక్క సహస్ర తిలహోమాన్ని మనం శని త్రయోదశిలో నిర్వర్తించుకుంటే వారికి ఈ అకాల అపమృత్యు బాధలు శనేశ్వరుడి ద్వారా కలగవు. అలానే ఈ యొక్క శనేశ్వరుడికి ప్రీతికరమైనటువంటి నల్లటి నువ్వుల్ని కిలుంపావు, అది మాత్రమే కాకుండా ఒక కిలుంపావు బియ్యం కూడా కలిపి బ్రాహ్మడికి దానం ఇవ్వాలి. ఈ నల్లటి నువ్వులతో పాటు ఒక మేకు, ఒక నల్లటి వస్త్రము, అలాగే కాస్త పత్తి, పత్తి అంటే కాటన్ ఇంగ్లీష్లో, అలాగా మనం ఈ ప్రకారంగా దానం ఇవ్వటం వల్ల ఏమిటంటే ఈ శనేశ్వరుడు యొక్క పూర్తి దోషాన్ని మనం ప్రక్షాళన చేసుకున్న వాళ్ళం అవుతాము. అలాగే ఏలినాటి శని బాధలో ఉన్నటువంటి వాళ్ళు శనేశ్వరుడు యొక్క ఇష్టమైనటువంటి సంఖ్య 19, అంటే 19,000 జపము, దానిలో దశాంశం 1900 తర్పణము, అలాగే 190 సార్లు మన శనేశ్వరుడు యొక్క మూల మంత్రాన్ని జపిస్తూ బ్రాహ్మణ ద్వారా హవనం చేయించుకోవడం వల్ల మనకి ఈ యొక్క శనేశ్వరుడు యొక్క ప్రాణబాధలన్నీ కూడా తొలగుతాయి. అటువంటి శుభ ఫలితాన్ని ఈ యొక్క Sanithrayodasi నాడు మాత్రమే మనకి ఎక్కువగా ప్రాప్తిస్తుంది. అలానే అది అయిపోయిన తర్వాత ఈ యొక్క శివాలయం చుట్టూ కూడా 3 సార్లు ప్రదక్షిణాలు చేసి ఈశ్వరుడి అభిషేకం కూడా జరిపించుకుని ఆ తీర్థం కూడా తీసుకోవడం వల్ల శివానుగ్రహం కూడా మనకు ప్రాప్తిస్తుంది. ఈ ప్రకారంగా Sanithrayodasi నాడు పలు రకాలుగా మనం శనేశ్వరుణ్ణి మరియు నవగ్రహాల్ని కూడా మనం పూజించి వారి యొక్క కృపా కటాక్షములు పొంది ఈ యొక్క అకాల అపమృత్యు బాధల్ని, అలాగే శనేశ్వరుడికి ప్రధానంగా సంబంధించిన శనేశ్వరుడి యొక్క సంబంధించినటువంటి ప్రాణబాధ నుంచి కూడా మనం విముక్తి పొందవచ్చు.
గురుగారు, ఒక చిన్న సందేహం. Sanithrayodasi రోజు అంటే మనం దేవాలయానికి వెళ్ళి పూజిస్తాం కదా, అలా కాకుండా ఇంట్లో కూడా మనం Sanithrayodasi రోజు చేసే పూజా కార్యక్రమాలు ఏమైనా ఉన్నాయంటారా?
చేసుకోవచ్చు, మనం చాలా క్లుప్తంగా చేసుకోవచ్చు. ఎలా అంటే కనీసంగా 3 వక్కలు, 3 నల్లటి వక్కలు కానీ తెల్లటి వక్కలు కానీ తీసుకుని ఓం శనైశ్చరాయ నమః అని అనుకుంటూ ఆ 3 వక్కల్లోకి అధిదేవత ప్రత్యదేవత సహిత శనేశ్వర గ్రహాన్ని ఆవాహన చేసుకోవచ్చు. లేదంటే కనుక 9 వక్కలు తీసుకోవచ్చు. 9 వక్కలు తీసుకుని మనం మొబైల్ ఫోన్లో ఏ ప్రకారంగా అయితే కీప్యాడ్ ఫోన్లో 1 2 3 4 5 6 7 8 9 ఈ ప్రకారంగా ఉంటాయో, ఈ యొక్క 9 ప్రకారంగా ఈ 9 కూడా ఒక పల్లెంలోకి తీసుకుని, ఇత్తడి కానీ రాగి పల్లెంలోకి తీసుకుని 9 వక్కలు కూడా పెట్టుకుని వాటినే నవగ్రహాలుగా భావించి మనం వాటికి కాస్త అర్చనా కైంకర్యాన్ని చేసి, అర్చనా కైంకర్యం అంటే కాస్త అక్షతలు వేసి ఆవాహన చేసి యథాశక్తిగా మనకున్నటువంటి రీతిలో మనకున్నటువంటి స్తోమతలో ధూపదీప నైవేద్యాలు ఇచ్చి, అంటే యద్భావం తద్భవతి అంతే కదా. మనం ఏదైతే అది రాయి అని భావిస్తే అది రాయే, కానీ అదే రాయిని మనం భగవంతుడిగా భావిస్తే అదే మనకు అనుగ్రహించబడుతుంది.
అవును, భగవంతుడు.
అలానే ఈ యొక్క వక్కలన్నింటినీ మనం ఏ ప్రకారంగా అయితే సత్యనారాయణ స్వామి వ్రతం కానీ ఏదైనా వ్రతం చేస్తున్న నవగ్రహాన్ని ఎలా ఆవాహన చేస్తున్నాం, ఒక పసుపు కొమ్ము, ఒక వక్క, ఒక ఖర్జూరం, ఒక చిల్లర పైసా తీసుకుని తమలపాకు మీద పెట్టి ఆవాహన చేసి వాటిని నవగ్రహాలుగా భావిస్తున్నాం. ఒక్కొక్క ఆకుకి ఒక్కొక్క గ్రహంగా భావిస్తున్నాం.
అవును అవును.
అలానే తక్కువలో తక్కువ ఏంటంటే ఈ 9 వక్కలను కూడా పెట్టి వాటినే నవగ్రహాలుగా మనం భావించి చక్కగా వాడు పూజ చేసి అందులో ఉన్నటువంటి శనేశ్వరుడి యొక్క స్థానంలో అభిషేకం చేసి ఆ యొక్క అయితే ఎక్కడ మనం నవగ్రహాలుగా భావించి ఆలయంలో పూజ చేసినా ఇంట్లో పూజ చేసినా ఎటువంటి అభిషేక తీర్థ ప్రసాదాలు నవగ్రహాలుగా భావించి మనం పూజ చేసిన చోట స్వీకరించబడదు, స్వీకరించకూడదు. అది వాటికే పరిమితం. కాబట్టి ఇంట్లో చేసిన పూజకు కూడా ఈ ప్రకారంగా చెప్పిన పంచామృతాభిషేకం చేసుకోవచ్చు నవగ్రహాలకి, అంటే 9 వక్కలకి. అలాగే శనేశ్వరుడు గ్రహంగా భావించినటువంటి ఆ వక్కకి తైలాభిషేకం చేసుకోవచ్చు. యథాశక్తిగా ధూపదీప నైవేద్య మంత్రపుష్పాలు ఇచ్చి కూడా ఈ యొక్క పూజను చేసుకోవచ్చు. అలాగే చాలామంది తెలియక ఈశ్వరుడు అనే పదం అందరికీ పలకటం తేలిక, శని అని పలకడం తేలిక. కానీ శని అనేటువంటి పదాన్ని మనం ఎప్పుడూ కూడా ఉచ్చరించరాదు. స్వామివారిని మనం సంబోధించాలి అంటే కనుక శనైశ్చరుడు, శనైశ్చరుడు అని మనం బోధించాలి తప్పితే, పలకాలి తప్పితే మనము శనీశ్వరుడు అంటూ ఉంటారు.
చాలా మంది శనీశ్వరుడు అని అంటూ
చాలామందికి తెలియదు. అలా పలకడం కూడా దోషమే.
కాబట్టి శనీశ్వరుడు అనే పదం కూడా మనము పలకకూడదు. శనైశ్చరుడు అనేటువంటి పదాన్ని మనం పలకాలి, ఇలానే ఉచ్చరించాలి అనేటువంటి విషయాన్ని ఈ ప్రకారంగా Gnana Setu యూట్యూబ్ ఛానల్ ద్వారా మన భక్తులందరికీ కూడా తెలియపరచడం జరుగుతుంది. శివోహం.
Sanithrayodasi గురించి గురుగారు మీరు ఎన్నో విషయాలు చాలా చక్కగా తెలియజేశారు. ధన్యవాదాలు.
శివోహం.
నిత్య జీవితంలో మీకు ఎదురయ్యే అనేక ధర్మ సందేహాలకు, జ్యోతిష్యానికి సంబంధించి ఎటువంటి సందేహాలున్నా గురువు గారికి కామెంట్ రూపంలో తెలియచేయండి. మీ సందేహాలకు సమాధానాలు తెలియజేస్తారు. ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.